Hello my K B riders, Prayagraj ఉన్న బెస్ట్ ప్లేసెస్లో బడే హనుమాన్ అండ్ లేట్ ఊహే హనుమాన్ కూడా అంటారు. అంటే ప్రపంచంలో భారతదేశంలో నాకు తెలిసి పడుకొని ఉండే విగ్రహం హనుమంతుడిది ఇక్కడే ఉంటుంది. అదే స్పెషల్ ఈ టెంపుల్లో. అయితే ఘోరమైన ట్రాఫిక్ వల్ల బైక్స్ అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచినాం. I think ఇంకా హాఫ్ కిలోమీటర్ ఉంది కావచ్చు. నిన్న ఏమో కానీ ఈరోజు మాత్రం కుంభమేళ అంటే కుంభమేళ కనిపించింది, చుక్కలు కనిపించినాయి ట్రాఫిక్కి. ఈ డేలో సెవెంటీ పర్సెంట్ మళ్ళీ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి బోటింగ్ చేద్దామా లేకుంటే వాటర్ తీసుకొద్దాం బాటిల్ నేను తీసుకురాలేదు అని వెళ్ళినందుకు వెళ్ళడానికి ఈరోజు డే మొత్తం పోయింది. సో అట్లా ఎక్కువ ఏం ఎక్స్ప్లోర్ చేయలేకపోయినాం. కనీసం హనుమాన్ హనుమాన్ భక్తులుగా ఈ హనుమాన్ టెంపుల్ అన్నా ఖచ్చితంగా విజిట్ చేయాలని ఛాలెంజింగ్గా తీసుకొని ఈవినింగ్ నుంచి మళ్ళీ ట్రై చేస్తే ఇప్పుడు దగ్గర దగ్గరికి వచ్చినాం అనుకుంటా. నడుస్తున్నాం. ఇక కాళ్ళు అయితే అంతే, ఇక ఈరోజు కాళ్ళు కాళ్ళని మర్చిపోడు అట్లా అయిపోయి అట్లా పెయిన్ వస్తున్నాయి. కానీ ఇక నడుస్తున్నాం, ఏం చేయాలి. Boat riders Bade Hanuman Ji temple zero point three K M అంటే ఇంకా three hundred metres, Sangam one point two. ఇప్పటికే కిలోమీటర్ నడిచినాం, ఇంకా త్రీ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే టెంపుల్ వస్తుంది. అయితే చందు రైడర్ ఫోన్ చేస్తున్నాడు, ఎందుకంటే ఆయన ఒక్కడే ముందు వెళ్ళిపోయిండు, మేము వెనకైనాం. బడే హనుమాన్జీ టెంపుల్కి వెళ్తున్నాం రైడర్స్, నియర్ చేరుకున్నాం. స్క్రీన్ మీద దేవుడిని అయితే స్క్రీన్ మీద దేవుడు కనిపిస్తున్నాడు. సూపర్. రద్దీ కూడా ఓ రేంజ్లో ఉన్నది. సో దర్శనంకి ఎంత టైం పడుతుందో తెలియదు, చూడాలిగా. ఫైనల్లీ లొకేషన్కి రీచ్ అయినాం, కానీ ఇక అది అదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు. లోపల అయితే బీభత్సమైన రద్దీ ఉంది. టైం ఇప్పుడు సెవెన్ థర్టీన్ అవుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్తే మేము బయటికి రాలేం. సో ఇప్పుడు దర్శనం కాని పరిస్థితి ఉంది కాబట్టి స్క్రీన్లో చూసి స్క్రీన్లో మొక్కేసి ఇక్కడ నుంచి రిటర్న్ ఇక్కడ నుంచి రిటర్న్ అవుతాం. సో స్క్రీన్లో పడుకొని ఉండే పవనసుతుడు హనుమాన్ని చూడండి my KB riders.
ఓకేనా, పోదామా? చాలా కష్టపడ్డాం ఈరోజు డే అంతా, కానీ ఏం చేద్దాం అట్లా అయింది. నో ప్రాబ్లం. స్క్రీన్లో అయినా చూసినాం కదా, లోపల కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది. ఎక్కడి నుంచి చూసినా ఆనందపడే మనస్తత్వం మనకు ఉండాలి. సో నేనైతే హ్యాపీ, మీరు కూడా చూసేయండి.